అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒక్కరోజు మేనేజ్ చేస్తే వరుసగా నాలుగు రోజుల పాటు సెలవులు వచ్చే అవకాశం ఉందండి ఈ ఏప్రిల్ నెలలో విద్యార్థులకి అలాగే ఉద్యోగస్తులకి కూడా. ఏంటి అనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ ఆల్ పెట్టుకోవడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి నేను అందులో ఇస్తాను. ఓకే, చూడండి, తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులే కాదు ఉద్యోగులు కూడా ఈ వారం రోజుల పాటు నాలుగు రోజుల సెలవులు అంద ఎంజాయ్ చేసే అవకాశం అయితే ఉంది. ఐదు రోజులు మినహా మిగతా రోజులన్నీ కూడా సెలవులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఒక్కరోజు లీవ్ చూసుకుంటే మొత్తం వరుసగా ఐదు రోజులు సెలవు అయితే రానున్నాయి. సెలవులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? స్కూల్కి వెళ్ళే విద్యార్థులకి, కాలేజీకి వెళ్ళే యువత కాదు, ఉద్యోగాలు చేసేవారు కూడా సెలవు ఎప్పుడు వస్తుందా, ఫ్యామిలీతో ఎప్పుడు గడుపుతామా, ఇక వీటికి వీకెండ్ అయితే సెలవులు వచ్చాయంటే ఇంకా ఎగిరి గంతేస్తారు. అలాగే లాంగ్ వీకెండ్ ఉంటే ఇంకా సరదాగా గడిపేందుకు ప్లాన్లు అయితే చేసుకుంటారు. కేవలం ఒక్కరోజు మేనేజ్ చేస్తే చాలు, ఐదు రోజులు సెలవు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట ఈ నెలలో. ఇప్పటికే ఇంటర్మీడియట్ పదో తరగతి పరీక్షలు అయితే ముగిసిపోయినాయి. ఇక మిగతా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి నిమిత్తం అయితే ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే చెప్పొచ్చు అనమాట. పేరెంట్స్ కూడా లాంగ్ వీకెండ్ అయితే వస్తుంది. సో వీలైతే వీళ్ళు ఏదైనా ఊర్లకి టూర్లకి కానీ ప్లాన్ అయితే చేసుకోవచ్చు. సో రెండు వేల ఇరవై ఐదు ఆరంభంలోనే సెలవుల జాబితాను ప్రకటించింది ప్రభుత్వాలు. సో ప్రత్యేక రోజుల్లో తప్పనిసరిగా సెలవులతో పాటు అవసరానికి వచ్చే ఆప్షనల్ హాలిడేస్ కూడా ఇచ్చింది. ఇంకా ఏప్రిల్ ఒకటిన రంజాన్ తర్వాత రోజు అయితే వచ్చింది. సో ఏప్రిల్ ఐదునేమో బాబు జగజ్జీవన్ రావుకి అయితే సెలవు కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. ఏప్రిల్ ఆరునైతే శ్రీరామనవమి ఆదివారం వచ్చింది. మరో మూడు రోజులు ముగియగానే అంటే ఏప్రిల్ పదిన ఇంకో హాలిడే అయితే వస్తుంది. గురువారం సంబంధించి మహావీర్ జయంతి సందర్భంగా ఆప్షనల్ హాలిడే ఇచ్చారనమాట. సో ఏప్రిల్ పదిన మహావీర్ హాలిడే. శుక్రవారం అంటే ఏప్రిల్ పదకొండు ఒక్కరోజు స్కూల్కి వెళ్ళినట్లయితే ఇంకా ఏప్రిల్ పన్నెండు రెండో శనివారం, అలాగే ఏప్రిల్ పదమూడు ఆదివారం అవుతాయి. ఇక దీని తర్వాత ఈ రెండు రోజులు సెలవులు అయిన తర్వాత ఏప్రిల్ పద్నాలుగు సోమవారం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా సెలవు ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ఒక్క శుక్రవారం మాత్రం మేనేజ్ చేసినట్లయితే పది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఇలా నాలుగు రోజుల పాటు సెలవులు వచ్చే అవకాశం ఉంది. అటు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క సెలవులు అయితే వస్తున్నాయి. అయితే ఈ పద్నాలుగు దాటిన తర్వాత మరలా ఏప్రిల్ పద్దెనిమిదిన గుడ్ ఫ్రైడే ఎలాగైతే రాబోతున్నాయి, ఏప్రిల్ ఇరవై నాలుగును కూడా ఒక ఆప్షనల్ హాలిడే అయితే ప్రభుత్వం ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ ఏప్రిల్ ఇరవై మూడు నుంచి మనకి వేసవి సెలవులు ఉండటం అయితే జరిగింది. సో మనకి ఈ పద్నాలుగో తేదీ వరకు కూడా మరొక నాలుగు రోజులు సెలవులు ఉన్నాయి. వేసవి సెలవులు కాకుండా విద్యార్థులు, ఉద్యోగులు అందరూ కూడా దీని అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి వాట్సాప్ ఛానల్. Thank you.